నమస్తే, welcome to metro Udayam news. Sangareddy జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గం పటాన్ చెరువు పట్టణంలో రెండు కోట్ల యాభై ఒక లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన MLA Gudem Mahipal Reddy, corporator Mettu Kumar Yadav. Patancheru పట్టణంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మరియు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో అభివృద్ధి పనులలో భాగంగా కాలనీవాసుల సమక్షంలో అభివృద్ధి పనులకు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో పటాన్ చెరువు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, పట్టణ పుర ప్రముఖులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు.
అన్న ఇట్లా నిల్చో అన్న. అన్న అన్న అది వదిలేసి.
అలా అన్నా.
చూపిస్తేనే తలనొప్పులు ఉన్నాయి.
ఎందుకన్నా?
అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్చెరు టౌన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేయడం జరిగింది. ఆరు నుంచి ఏడు వరకులు రెండు కోట్ల యాభై లక్షలతోటి డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, పార్కులు కానీ ఇవన్నీ గిట్ట ప్రజల అవసరాల కోసం స్థానిక ప్రజల కోరిక మేరకు ఇవన్నీ తీసుకొని ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మౌలిక వసతులు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని సమకూర్చి రోజు రోజు డే బై డే కాలనీలు పెరగడము, పబ్లిక్ పెరగడము, కరెంటు కానీ వాటర్ కానీ అవి గిట ఎక్కడ ఇబ్బంది లేకుండా సమకూర్చడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, విజయ్ గారు, స్థానిక కాలనీ వాసులు, కాలనీ అధ్యక్షులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎటువంటి సమస్య ఉన్నా దాన్ని తప్పకుండా పరిష్కరించే మార్గంలో మీరు ముందుకు రావాలి, అభివృద్ధిలో భాగస్తులు కావాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.